నేను మీ నెల్లూరు అమ్మాయిని. ఎప్పటికప్పటికి మా నెల్లూరుని ఒక ప్రత్యేకంగా ఓల్డ్ టెంపుళ్ళు కొన్ని కొన్ని మనకు తెలియనాయి, కొన్ని మనకు తెలిసినాయి చూపించటానికి మ్యాక్సిమం ప్రయత్నిస్తూ ఉంటాను. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బోగోలు మండలం కొండబిట్రగుంటలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం అండి. ఇది ఎనిమిది వందల యాభై సంవత్సరాల టెంపుల్గా పురాణ గాథ ఉంది. ఇక్కడ పూర్వం నారద మహర్షి తపస్సు చేసి శాప విముక్తి పొందిన ప్రాంతంగా శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామిని విగ్రహ ప్రతిష్ఠ చేసిందిగా చెప్పుకోవచ్చు. ఇక్కడ చుట్టూరు కావలి కానీ కోవూరు కానీ ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకి ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి తెలుసుండొచ్చు. మ్యాక్సిమం నెల్లూరు నుంచి యాభై కిలోమీటర్లు అరవై నిమిషాలు ప్రయాణం మా సాగింది. నేనైతే ఈ టెంపుల్కి కృష్ణాష్టమి రోజు పెట్టుకున్నానండి. ఈవినింగ్ టైం వర్షాకాలం అవటంతో కొన్ని ఆటుపోట్లు మనకి ఏమీ ఇవ్వకుండా భగ ఎనిమిది వందల యాభై సంవత్సరాలుగా పురాణ గాథ ఉంది కదా, ఇక్కడ ఇది ఒక పుణ్యక్షేత్రంగా చెప్పొచ్చు. ప్రసన్న వెంకటేశ్వర స్వామి మన కలియుగ పద్మావతమ్మ, ఇక్కడ క్షేత్రపాలకుడు, ఇంకా జంట నాగేంద్రులు, అన్నమయ్యచార్యులు, ఇంకేందంటే మన మా నారద మహర్షి ఇక్కడ తపస్సు చేసినాడు కదా. ఇంకా పోతే మనం టెంపుల్ వర్ణించటంలో మునిగిపోదాము. టెంపుల్ చూసేదానికి ఇది మనకి ఒక ద్వారం అండి. టెంపుల్లోకి మెయిన్ ఎంట్రన్స్ అని చెప్పొచ్చు. ప్రతి మెట్టు ప్రతిదీ మనకి ఎంత అద్భుతంగా కనిపిస్తుంది అంటే టెంపుల్లోకి అటువైపు ఇటువైపు గరుత్మంతుడుగా ఈ ఏరియా ఫుల్ విలేజ్ అవ్వటం వల్ల ఎటు చూసిన పచ్చడి వాతావరణము. ఇక్కడ ప్రసన్న వెంకటేశ్వర స్వామికి కొన్ని ఆస్తులు కూడా ఉండటం వల్ల ఏంటంటే ఎటు చూసినా విశాలంగా వెంకటేశ్వర స్వామి కొండ మీద ఉంటారు. ఇక్కడ కింద నుంచి మెట్టులు మనకి అలా చూస్తూ ఉంటే ఎలా ఉందంటే మనం ఏదో తిరుమలలోకి వెళ్తున్నట్టుగానే అనిపిస్తూ ఉంది కదా. బేసిక్గా చాలామందికి ఈ టెంపుల్ తెలియదండి. నిజం చెప్పాలంటే మనం తిరుమలలో మెట్టి మెట్టుకి బొట్టు పెట్టుకుంటే ఎలా వెళతామో ఇక్కడ కూడా అలాగే జరుగుతూ ఉంటుంది. అటు ఇటు ఇటు అటు ఎటు చూసినా విలేజ్ అవ్వటం వల్ల మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా టెంపుల్లోకి అయితే ఎంట్రీ అయినా ఈయన అన్నమయ్యచారులు. అన్నమయ్యచారులు శ్రీనివాసునికి ఎంత భక్తుడు మనందరికీ తెలుసు. ఎన్నో కీర్తనలు పాడినాడు. ఇంకా మనకి గుడికి ఆపోజిట్లో ఆంజనేయ స్వామి అయితే ఉంటారండి. ఇక్కడైతే మనకి మేము వెళ్ళిన రోజు కృష్ణాష్టమి అవ్వటం వల్ల, అదేగాక శనివారం అవ్వటం వల్ల ఉత్సవ విగ్రహాలను అయితే రెడీ చేస్తూ ఉన్నారు. తూర్పు మొహంగా ఇంకొక ద్వారం అయితే కడుతూ ఉన్నారు. ఎనిమిది వందల యాభై సంవత్సరాల టెంపుల్ అండి. నాకు తెలిసి ఈ టెంపుల్ని ఇంకొంచెం డెవలప్ చేయొచ్చు. సిటీలో ఉండే టెంపుల్స్ని వేలు లక్షలు పెట్టి అంతంత డెవలప్ చేసే ఇలాంటి మనకి ఓల్డ్ టెంపుల్ని డెవలప్ చేసినామంటే మన జాతిని అలా ఉంచేసుకోవచ్చు. ఏమంటారు? ఈ టెంపుల్ అయితే ఎంత అద్భుతంగా ఉందంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామి చాలా ప్రశాంతంగా ఉన్నారని మనసుకి అలా హత్తుకోపోయేటట్టు. ఇక్కడ కొన్ని లక్షల మంది మార్చి నెలలో జరిగే తిరణాలకైతే వస్తారు. ఇంకా టెంపుల్ చూడండి, గోల్డ్ కలర్తో ఫుల్ కవరేజ్ చేస్తున్నారు. భక్తులైతే మనకి క్రౌడ్ ఏం ఆ రోజు ఎక్కువ అనిపించలేదు. కృష్ణాష్టమి కదా, అందువల్ల ఏంటంటే ఎక్కువ కృష్ణుడికే ఇంపార్టెంట్ ఇస్తారు కదా. కలియుగంలో ఆ కృష్ణుడే కదండి వెంకటేశ్వర్ల స్వామి. చాలామందికి టెంపుల్ అయితే తెలియదు. ఇక్కడ నిజం చెప్పాలంటే ఇది ఆంజనేయ స్వామి, ఇది క్షేత్రపాలకుడు టెంపుల్ అండి. ఇక్కడ అమ్మవారికి వాళ్ళకి కొన్ని కొన్ని కళ్యాణం అలాంటివి చేసే ప్లేస్ ఇది. ఇంకపోతే కూర్చోవటానికి ఎటు చూసినా విశాలమైన స్వచ్ఛమైన గాలి వస్తూ స్వచ్ఛమైన గాలి వస్తూ మేము వెళ్ళేటప్పటికే నైట్ అయిపోయిందండి, విలేజ్ కావటం వల్ల. మీరు ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ విజిట్ చేయాలంటే ట్వెల్వ్ లోపలే మార్నింగ్ టైం పెట్టుకోండి. ఆ టైంలో అయితే ఇంకా బ్యూటిఫుల్గా మనకి వీడియోస్ వస్తాయి. నిజం చెప్పాలంటే మేము వెళ్ళే రోజు ఆ రోజు మాత్రము వర్షం మేము బయలుదేరినప్పుడు స్టాప్ అయింది. మళ్ళీ మమ్మల్ని ఇంట్లో చేర్చి వర్షం అంతగా వచ్చింది. మన వెంకన్న ఎంత స్వీట్గా ఉంటాడో మీకు తెలుసు కదా. భగవంతుని దర్శించాలంటే ఆయన పిలుపు కంపల్సరీగా మనకు ఉండాలి. ఆల్రెడీ ఈ టెంపుల్ని ఎన్నిసార్లు ట్రై చేశానో, చేసినా ఆయనే మనల్ని పిలుచుకోవాలి. ఇంకా టెంపుల్లోకి ఎంట్రీ అవుదాము. వెంకటేశ్వర స్వామి ఎలా ప్రసన్నంగా ఉన్నాడని కొంతమందిని మనం అలా చూస్తే మనసుకి చాలా అంటే చాలా అమ్మవారిని తీయటానికి మ్యాక్సిమం ట్రై చేశాను. నేను ఎక్కువ టెంపుల్స్కి విజిట్ చేస్తూ ఉంటాను కన్నా కొన్ని కొన్ని అనుభవాలు అయితే నాకు కొన్ని టెంపుల్స్లో ఎదురవుతూనే ఉంటాయి. గర్భగుడిలో కొంతమంది ఫొటోసు అది ఆన్ కూడా అవ్వదు కెమెరా. ఎందుకంటే నేను కొన్ని కొన్నిని చూస్తూ ఉంటాను కదా కెమెరాలో ప్రతిదీ మనకి. ఇంకోటైతే ఇక్కడ తలనీలాలు ఇచ్చే ఏరియా అండి. ఇక్కడి నుంచి మనం బయటికి వెళ్దాము. గవర్నమెంటు ఈ టెంపుల్ని తీసుకొని దీన్ని మెయింటెనింగ్ చేశారంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. దీన్ని ఇంకా డెవలప్ చేయొచ్చని నా ఫీలింగు. ఇక్కడికి కిందకి దిగినామంటే ఇక్కడే మనం నారద మహర్షి ఆయన తపస్సు చేసిన స్థలం అండి. మన కృష్ణ ఎంత క్యూట్గా ఉన్నాడు. బేసిక్గా మనకి కృష్ణయ్య అంటే ఒక గుడ్ వైబ్రేషన్ అయితే ఉంటుంది. ఇది మా నెల్లూరు బ్రిడ్జి అండి, వీడియోలో వచ్చేసేసింది. ఇక్కడ తలనీలాలు ఇచ్చే ప్లేసు. టెంపుల్ అయితే ఓల్డ్ టెంపుల్ అన్నట్టుగా ఉంది. ఇంకా దీన్ని ఇంకా దీన్ని డెవలప్ చేయొచ్చని నా ఫీలింగు. ఇక్కడేనండి మన నారద మహర్షి తపస్సు చేసింది. కొంచెం భయమేసింది. నేను ఇంకా లైటింగ్ పెట్టాను కానీ ఆ రోజు నైట్ అవటం వల్ల మనకి ఇక్కడ సరిగ్గా కూడా కనిపించ. నాకు కృష్ణయ్య అంటే ఎప్పుడూ ఒకటే ఫీలింగ్, అదొక పాజిటివ్ ఫీలింగ్ ఉంటుంది. ఇంకా గర్భగుడి చుట్టూరు మనకి లోపలికి వెళ్ళేదానికి లైన్స్ వేస్తున్నారు, ఇలాగ బోర్డ్స్ పెట్టున్నారు. ఇక్కడ ధ్వజస్తంభం కాడ మనం దీపాలు టెంకాయలు అక్కడే. ఇక్కడ మన శ్రీనివాసుని పల్లకి అయితే ఉందండి. ఎలా ఉంటుందండి టెంపుల్ అంతా మనకి కంటిన్యూషన్గా చూడండి, మంచి వాక్యాలు రాసి పెట్టున్నారు. టెంపుల్కి వెళ్ళి అక్కడే నిద్ర కూడా చేయొచ్చు. అంత విశాలంగా ఉంది, ప్రశాంతంగా ఉంది మనసుకి. శ్రీనివాసుని మనం అలా తలుసుకోగానే ఆయన రూపం మన కళ్ళ ముందర కనిపిస్తూ ఉంటుంది. ఆ రూపాన్ని తలుసుకోవటానికే మనకి ఈ రోజుకి కొన్ని లక్షల మంది ఇంటి దేవుడిగా మన వెంకన్న ఉంటారు. అది నెల్లూరు జిల్లాలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి అని. మీరు కరెంట్ అయితే పోయిందని మేము రిటర్న్ అవ్వేదా అయ్యేటప్పటికి ఇంకా టెంపుల్లో నుంచి బయటకు వచ్చేస్తూ ఉన్నాను నేను. ఇక్కడ క్షేత్రపాలకుడు కూడా ఉన్నారు. జంట నాగేంద్రులు ఈ వైపు ఆపోజిట్ ఉంటారు. మీరు దీపాలు పెట్టుకోవచ్చండి. పార్కింగు అన్నిట్లకి మాత్రము చాలా బాగుంది. ఈ పిల్లలు మెట్టు మెట్టుకి పసుపు కుంకాలు పెట్టుకుంటూ వస్తూ ఉంటే మనసుకు ఒక పీస్ఫుల్ అని అనిపిస్తుంది. అంత చిన్న పిల్లలకి భగవంతుడి మీద ఎంత భక్తిరా. ఈ రోజుల్లో ఇది ట్వంటీస్ కాలం, ఫాస్ట్ యుగం. ఈ ఫాస్ట్ యుగంలో అక్కడక్కడ స్వీట్ లాంటి పిల్లలు ఉంటారు. అందరినీ అనలేము కానీ అది వాళ్ళ పెంపకం అని మనం చెప్పచ్చు. ఇంకా తులసమ్మ అయితే మనకు స్టార్టింగ్లోనే ఉంది.
ఇంకా మనం ఇక్కడి నుంచి బయటకు వచ్చేస్తూ ఉన్నామండి. ఇది హైవేకి మనకి ప్రసన్న వెంకటేశ్వర్ల స్వామి కొండబిట్రగుంట అని ఉంటుంది. మళ్ళీ ఈ వీడియో పెట్టాలనిపించింది, ఎందుకంటే ఈ పిల్లలు కొంతమంది పిల్లల్ని చూస్తే చాలా అంటే చాలా ముచ్చటేస్తుంది నిజం చెప్పాలంటే. ఇంకా మన టెంపుల్ నుంచి మనం బయటకు వస్తున్నానంటే మళ్ళీ మంచి వీడియోతో ఎప్పటికప్పటికి మా నెల్లూరుని మీ ముందరికి తెచ్చేదానికి మ్యాక్సిమం ప్రయత్నిస్తూనే ఉంటా.